జగిత్యాల ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ని congress లో చేర్చుకోవడం ఆ పార్టీలో చిచ్చురేపింది. తనకు తెలియకుండా, తనను సంప్రదించకుండా ఏకపక్షంగా తన ప్రత్యర్థిని పార్టీలో చేర్చుకోవడం ఏమిటని సీనియర్ నాయకుడు ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఆయన్ను బుజ్జగించడానికి మంత్రి శ్రీధర్ బాబు, ఇతర నేతలు ప్రయత్నించారు. కానీ ఆయన ఆగ్రహం చల్లారినట్లేదు. దాదాపు 4 దశాబ్దాలుగా రాజకీయాల్లో ఉన్న తనను పక్కన పెట్టి ఎన్నికల్లో తాను ఎవరిపైనైతే పోటీ చేశానో ఆయన్నే పార్టీలో చేర్చుకోవడం జీవన్ రెడ్డికి మింగుడు పడటం లేదు.
ఆ గౌరవం లేనప్పుడు ఎందుకు నాకు? నా పార్టీ నా గౌరవం లేకుండా నేనెందుకే? హైటోడు గౌరవం ఇవ్వటం లేదంటే వేరు విషయం. నా పార్టీ నా గౌరవం ఇవ్వకుండా నేను ఎందుకు?
కింద పడే.
ఏ పార్టీ నమ్ముకొని మనం పనిచేసుకుంటూ వచ్చినామో ఆ పార్టీ నన్ను గౌరవించకుండా దానికి ఎందుకు పదవి? ఆ పార్టీ దగ్గర పదవి వచ్చింది వదులుకుంటాను అంతేనే. సాధారణ కార్యకర్త కూడా పనిచేస్తుంది. ప్రజాజీవితంలో కొనసాగే పదవి ప్రమాణం కాదుగా, పదవిలో కూడా నిర్ణయం చేయలేదా? పార్టీలో జరుగుతున్న పరిణామాలను అందరూ గమనిస్తున్నారు. వీళ్ళ కార్యకర్తలు ముఖ్యంగా అంటే వాళ్ళు ఏ విధంగా మనస్తాపానికి గురైనరు, వాళ్ళు ఏ విధంగా బాధ వ్యక్తం చేస్తున్నారు. కార్యకర్తలు ఏదైతుందో ఈ రెండు ఎన్నికల్లో కూడా ఆశించిన ఫలితం పొందలేని పరిస్థితుల్లో కొంత వాళ్ళంతా బాధతో ఉన్నటువంటి పరిస్థితుల్లో ఇవాళ మరి ఇక్కడ ఇంతకాలం ఏదైతుందో ఎవరితోనైతే పోరాటం చేసినామో మరి ఆ శాసనసభ్యుని ఏదైతుందో ఏకపక్షంగా పార్టీలో చేర్చుకోవడం పట్ల కార్యకర్తలందరూ కూడా వారి యొక్క బాధ. వాస్తవంగా పార్టీ బలోపేతం అనేది ప్రధానమని చెప్పండి. అటువంటి పార్టీ బలోపేతం కొరకు అహర్నిశలు కృషి చేసి 4 దశాబ్దాల ఈ ప్రాంతం పార్టీ పటిష్టానికి పనిచేస్తుంది, ప్రజలకు అందుబాటులో ఉండి సమస్యల పరిష్కారానికి తోడ్పడుతున్న పరిస్థితులలో ఇవాళ సరే శాసనసభ్యుల సంఖ్యాబలం అనే భావనే కావచ్చు, ఆలోచన ఏదైనా కానీ ఏదైతుందో ఏకపక్షంగా నిర్ణయం తీసుకోవటంతో కార్యకర్తలు తట్టుకోలేకపోతున్నారు. వారి యొక్క మరి ఆలోచన సూచనలు దానికి అనుగుణంగా భవిష్యత్తు కార్యక్రమాన్ని నిర్ణయం చేసుకుని జరుగుతుంది. మరి భవిష్యత్తు కాలం నిర్ణయిస్తుంది. భవిష్యత్తు నిర్ణయం ఏదైతుందో కాలం నిర్ణయిస్తుంది, దానికి అనుగుణంగా ముందుకు పడుతుంది.
అంటే ఇప్పుడు మంత్రి శ్రీధర్ బాబు తోటి మీరు మాట్లాడారు కదా, మీరు అంటే ఆయన మిమ్మల్ని సమ్మతించారా? తీసుకుని
ఎవరు సంతృప్తి అనేది కాదు, జరిగిన పరిణామాలపై ఏదైతుందో చర్చించడం జరిగింది. జరిగిన పరిణామాలపై చర్చించడం జరిగింది. మరి శాసనసభ్యులు అనేది సంఖ్యాపరంగా మరి ప్రభుత్వానికి అండగా ఉండాలనే ఒక భావనతోని మరి ఇతర పార్టీలకు చెందినటువంటి ఒక శాసనసభ్యులు పార్టీలు చేసుకోవాలని చెప్పని తలంచవచ్చు. కానీ ఆ చేరిక అనేది ఆ ప్రాంత కార్యకర్తల యొక్క మనోభావాలను కూడా గౌరవించాల్సినటువంటి బాధ్యత పార్టీపై ఉంటుందని చెప్పని నేను భావిస్తాను. చెప్పండి, ఇలా దశాబ్ద కాలం తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డప్పటి నుండి కూడా మరి ఈ ప్రాంతంలో congress పార్టీ బలోపేతం కొరకు కృషి చేసినటువంటి కార్యకర్తల మనోభావాలకు భిన్నంగా కేవలం శాసనసభలో సంఖ్యాబలం అనే యొక్క భావంతో చేసుకోవడంతో వీళ్ళ కార్యకర్తలు, అభిమానులు.